ప్రతి ఏడాది ముంపు బాధలు పడలేమని, polavaram project నిర్మాణంతో నిర్వాసితులయ్యే తమకు తక్షణం నూతన భూసేకరణ చట్టం ద్వారా మెరుగైన భూ పరిహారం చెల్లింపుతో పాటు are and are package అమలు చేయాలని అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు డివిజన్ ప్రజలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను వేడుకుంటున్నారు. రాజధాని అమరావతితో పాటు రాష్ట్రం మొత్తాన్ని సస్యశ్యామలం చేసే ప్రాజెక్టు నిర్మిస్తూ తమను జలసమాధి చేయొద్దంటూ గగ్గోలు పెడుతున్నారు. అలాగే పోలవరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వరమేమో కానీ తమకు మాత్రం శాపంగా మారిందంటూ విలీన మండలాల ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాంటూర్ లెక్కలతో సంబంధం లేకుండా గ్రామాన్ని యూనిట్గా తీసుకొని పరిహారాలు ఇవ్వాలంటూ వారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వాలను వేడుకుంటున్నారు.
నా పేరు రాజేష్, నేను తెలుగుదేశం క్లస్టర్ ఇన్ఛార్జి ఎటపాక మండలం. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా ఎటపాక మండలం చోడవరం గ్రామం. మేము మరి ఈ వరదల్లో రోజు కూడా గోదావరి మరి తగ్గుతూ పెరుగుతూ రోజు దోబూచులాడుకుంటా మరి ఇక్కడున్న ప్రజలు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అలాగే రైతులు కూడా మరి చాలామంది పొలాలు పత్తి చేలు మునిగిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు. వరి పొలాలు నార్లు పోసుకొని మరి మొత్తం కూడా నార్లన్నీ కూడా మరి ఈ గోదావరికి చనిపోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మమ్మల్ని మా యొక్క నెల్లిపాక, చోడవరం, వెంకటరెడ్డిపేట, రాయనిపేట ఈ ఎటపాక మండలంలో మరి ఇంతవరకు కూడా మా భూములకు మరి పోలవరం ప్యాకేజీ ఇవ్వలేదు. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు మరి పశ్చిమ గోదావరి జిల్లాలో కుకునూరు మండలం, వేలేరుపాడు మండలం, బూర్గంపాడు మండలాలన్నీ కూడా మరి భూములకు పది లక్షల యాభై వేల రూపాయల ప్యాకేజీ బాబు గారు ఇవ్వటం జరిగింది. కానీ మరి మా అల్లూరు జిల్లాలోని ఈ ఎటపాక మండలంలో మరి అప్పుడు ఇవ్వలేదు. వైఎస్ఆర్ ప్రభుత్వం అసలు ఏమీ పట్టించుకున్న పరిస్థితే లేదు. దయచేసి మరలా మన గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఇకనైనా స్పందించి మా అందరికీ కూడా భూములకి మరి ప్యాకేజీ ఇప్పించాల్సిందిగా, అలాగే ఇక్కడున్న గ్రామస్తులందరూ కూడా are and are ప్యాకేజీని కోరటం అవుతుంది. Are and are package కూడా ప్రతి ఒక్కళ్ళకి ఒకటే కాంటూర్ లెవెల్లో పెట్టి అందరికీ కూడా are and are package ఇవ్వాలని మరి బాబు గారు మా ఎటపాక మండలాన్ని ఇటు కూనవరం మండలం, విఆర్పురం మండలం, చింతూరు మండలం ఈ నాలుగు మండలాలని మరి బాబు గారు చూడాల్సిందిగా, మా అందరికీ పరిహారం ఇప్పించాల్సిందిగా మరి ఇక్కడ గ్రామస్తులందరూ కోరుకుంటున్నారు. మా ఎమ్మెల్యే గారు కూడా చక్కగా నిన్న అసెంబ్లీలో ఈ పోలవరం సమస్య గురించి ఎటపాక, కూనవరం, విఆర్పురం, చింతూరు మండలాల గురించి చాలా చక్కగా మరి అసెంబ్లీలో మాట్లాడారు. కాబట్టి మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మరి మా సమస్యలన్నీ ఇకనైనా బాబు గారు స్పందించి మరి మా యొక్క ఈ ఎటపాక మండలంలో భూములకి ఇంతవరకు పరిహారం ఇవ్వలేదు కాబట్టి మా ఎటపాక మండలంలో ఉన్న భూములు మరి రెండు వేల పద్నాలుగులో మన గవర్నమెంట్ ఉన్నప్పుడు పది లక్షల యాభై వేలు ఇచ్చారు. అలాగే మరి ఇప్పుడు పది సంవత్సరాలు గడిచిపోయింది కాబట్టి మరి మేము నష్టపోయాం కాబట్టి మా భూములకు ఎకరానికి రెండు వేల పద్దెనిమిది భూచట్ట సవరణ ప్రకారం మరి చేసి సవరణ చేసి మరి పద్దెనిమిది లక్షల ఎకరానికి మరి మా భూములకు ఇప్పించాలని మరి ప్రతి ఒక్క రైతు కూడా కోరుకుంటున్నారు. కాబట్టి రైతుల బాధల్ని అలాగే మా యొక్క ఎటపాక మండలం కానీ ఈ ముంపు మండలాల ప్రజల యొక్క బాధల్ని గోడును మరి మీకు వెళ్ళబుచ్చుకుంటున్నాం.
పోతవరం గ్రామం మాది. మాకు భద్రాచలం నలభై ఎనిమిది నలభై తొమ్మిది అడుగులు వచ్చేసరికి మాకు మా గ్రామం మొత్తం కటాబైపోద్ది. మా ఊరు బయటికి మేము వెళ్ళాలన్నా, ఏదైనా జ్వరం వచ్చి ఏదైనా బయటికి వెళ్ళాలన్నా మాకు ఏ సహారం లేదు ఇక్కడ. మాకు
ఆయన దయించి మాకు ఆరంభ
మాకు దయించి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఎమ్మెల్యే గారు మాకు are and are package వచ్చేలాగా చూస్తారని మేము కోరుకుంటున్నాము.
మాకు నలభై ఐదు అడుగులు రీడింగ్ రాగానే మాకు చుట్టుపక్కల మొత్తం బ్లాక్ అయిపోతుంది. మాకు ఎటు బయటికి వెళ్ళే అవకాశం కూడా లేదు. రోగం వచ్చినా రొప్పు వచ్చినా పు పురుగులు పుట్ట ఇవన్నీ ఉంటున్నాయి. ఇంకా కరెంటు కూడా నలభై ఆరు అడుగులు రాగానే కరెంటు కూడా తీసేస్తున్నారు. చాలా ఇబ్బందులు పడుతున్నారు దోమలతోని ఆటలతోని. మాకు పోలవరం అనేది ముఖ్యంగా మాకు ఒక శాపంగా మారింది. కొంతమందికి వరమైనా మాకు మాత్రం శాపం. ఈ మూడు నెలలు మాకు పనులు కానీ ఎటువంటి అవకాశాలు లేవు, బయటికి వెళ్ళే అవకాశం లేదు. మూడు నెలలు పంటలు లేవు, ఎటు ఒక సెంటు భూమి కూడా వ్యవసాయం కూడా చేసుకోవడానికి కూడా లేదు. కాబట్టి ఎమ్మెల్యే శ్రీశ్రీదేవి గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు అందరూ మా యందు దయ ఉంచి మాకు are and are ఇప్పించి పోలవరం ప్యాకేజీ ఇప్పి ఇప్పి ఇప్పిస్తారని కోరుకుంటున్నాం.
ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి, అట్లనే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, ఈ కూటమి ప్రభుత్వం నుండి బీజేపీ పెద్దలకి మేమందరం తెలియజేసేది ఏమిటంటే, ఇవాళ పోలవరం ముంపు ఏడు మండలాలలో ముఖ్యంగా నాలుగు మండలాలు, అందులో ఉన్నటువంటి ఎటపాక మండలము, ఈ ఎటపాక మండలంలో ఉన్నటువంటి గన్నవరం పంచాయతీ, కృష్ణవరం పంచాయతీ, ఈ పంచాయతీలు పోలవరం డ్యాము వల్ల, అక్కడ కాపర్ డ్యాము వల్ల, బ్యాక్ వాటర్ వల్ల మేము ప్రతి సంవత్సరము గోదావరి రావటం మూలాన అసలు గోదావరి అనేది తగ్గట్లేదు. ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు సుమారుగా కృష్ణవరం పంచాయతీలో ఒక నాలుగు వందల కుటుంబాలు, గన్నవరంలో ఒక మూడు వందల యాభై, ఒక ఏడు ఎనిమిది వందల కుటుంబాలు నిరాశ్రులై అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మేము చేసే దయచేసి మేము విన్నవించుకునేది ఏమిటంటే, మాకందరికి కూడా are and are package, అట్లనే భూములకు కూడా ప్యాకేజీ ఇచ్చి మమ్మల్ని మెరక ప్రాంతానికి పంప పంపించవలసిందిగా కోరుతున్నాము. ఇక్కడ మూడు సంవత్సరాల నుండి అనేకమైనటువంటి పరిస్థితుల్లో ఇవాళ రైతు చాలా కుదేళ్ళైపోయినాడు. అదే నా ప్రతి ఒక్క రైతుకి ఎకరా రెండు ఎకరాల రైతు, సన్నకారు చిన్నకారు రైతులు బ్యాంకుకి వెళ్తే మేనేజర్ గారు అయ్యా మీ గ్రామాలు ఇక్కడ ముంపులో ఉన్నాయి, మీకు లోన్ ఇవ్వమంటున్నారు. ప్రైవేటు వాళ్ళ దగ్గరికి వెళ్తే కనీసం మాకు పది రూపాయల వడ్డీ కూడా ఇవాళ మాకు అప్పించే పరిస్థితి లేదు. ఇవాళ రైతులు మీకు మీరు గనక మాకు ఈ సహాయం చేయకపోతే ఇలా రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు ఉన్నారు. ముఖ్యమంత్రి గారు మీరు సహృదయంతో మా రెండు పంచాయతీల యొక్క నిర్వాసితుల్ని యూనిట్గా తీసుకొని తప్పనిసరిగా మా అందరికీ మీరు న్యాయం చేస్తారని ఈ యొక్క పదమూడు జిల్లాలకి ఇవాళ మేము తాగునీరు సాగునీరు ఇచ్చి ఇవాళ మీ జలసమాధి కాబోతున్నాం. దయచేసి మా గోడును ఆలకించండి.
V twenty four Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.